అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం ఈ కార్యక్రమంలో చాలా విషయాలు ఇంతకుముందు తెలుసుకున్నాం. ధనరేఖ గురించి 2-3 సార్లు చెప్పాను. ఇప్పుడు కూడా ధనరేఖ గురించి చెప్తాను. ఏం కొన్ని మిస్ అవ్వచ్చు, అందుచేత ధనరేఖ గురించి చెప్తాను. చాలా మానవ జీవితంలో ఆర్థిక పరిస్థితులు అనేవి వచ్చేవంటే అది ధనమే. ధనం ఉంటే ఏదీ ఉండదు. ధనంతో అన్నీ ఉన్నట్టుగా, ధనం ఉంటే అన్నీ ఉన్నట్టుగా. అది అందుచేత ధనరేఖ ముఖ్యంగా అందరూ చూసుకుంటూ ఉంటారు. ఏ ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, కారణం ఏంటి. చేతిలో ధనరేఖ ఉంటే కంపల్సరీ ధనం ఉంటుంటుంది, ఏదో ఒక విధంగా ఉంటుంటుంది. ఏ కారణాల చేతైనా అవ్వచ్చు, కానీ రేఖ ఉండాలి. రేఖ లేకపోతే ధనం సంపాదన ఉండదు. ధనరేఖ అనేది ఇక్కడి నుంచి బయలుదేరుతుంది, అక్కడికి వెళ్తుంది, శనిస్థానం. ఇది ఈ విధంగా ఉంటుంది. కొంతమందికి స్వతంత్రంగా అతను సంపాదించుకుంటారు. అతని జీవితంలో స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడి ఉండరు అన్నమాట. ఎవరి ఆస్తులు అవసరం లేదు, ఎవరి మీద ఆధారపడరు. స్వతంత్రంగా జీవితాంతం కూడా అతనికి డబ్బుకు లోటు ఉండదు, ఆస్తులకి దేనికైనా లోటు ఉండదు అనమాట. ఆ విధంగా ఉన్నట్టుగా ఉంది. జీవిత రేఖకి ఇంత దూరంలో ఉంది, అక్కడి నుంచి ఉంటుంది అనుకోండి. ఒక 20 సంవత్సరాల వరకు ఏముండదు కదా, తల్లిదండ్రుల మీద ఆధారపడతారు కదా 20-25 సంవత్సరాల వరకు. అక్కడి నుంచే కదా ఏ వ్యక్తి అయినా ఏ జాతకుడైనా డబ్బులు సంపాదించుకోవడానికి ఒక ఆలోచన, ఒక విధానం అన్నీ ఉంటుంటాయి. అంచేత ఆ విధంగా ఉంటుంది. నిన్ను చెప్పిందే చెప్తుంటాను, మరి అర్థం మరి మీరు చేసుకోవాలి. ఇక్కడి నుంచి బయలుదేరుతుందండి, జీవిత రేఖ అనుసరించుకొని బయలుదేరుతుంది. ఈ మణికట్టు మీద నుంచి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇది ధనరేఖ. అయితే పుట్టుకతోనే వాడు ధనవంతుడు అనమాట. పుట్టుకతోనే, ఇంకా చిన్న బాల్యం నుంచి కూడా వాళ్ళకి ఏ లోటు ఉండదు. అంటే ధనవంతుడు అంటే ధనవంతుల ఇంట్లో పుడతాడు అనమాట.
ఆ డబ్బు ఆ తల్లిదండ్రులది కానీ తాతలది లేకపోతే ఇంకెవరిది కానీ ఆస్తులు కూడా అతనికే చెందుతాయి. ఎందుకంటే లాస్ట్ వరకు ఉంది ఆ రేఖ. కాబట్టి అతను స్వతంత్రంగా సంపాదించుకుని ఎవరి ఆస్తుల మీదైనా ఆధారపడి జీవితాంతం కూడా దేనికి లోటు ఉండదు ఆ జాతకుడికి. చూసుకోండి, గుర్తుంచుకోండి. మీరు కూడా చూసుకున్నట్టు ఉంటే మీరు 10 మందికి చెప్పొచ్చండి. నేను చెప్పినవి ఆ విధంగా అందరికీ అర్థమైనట్టుగా చెప్తుంటాను. మరి మీరు తెలుసుకోవాలి. మళ్ళీ నన్ను అడగడం, మీ ఫోన్ నెంబర్ ఉందా లేకపోతే మీ అడ్రస్ ఏంటి అని అడగవసరం లేదు. నేను చెప్పింది ప్రతిదీ కూడా అర్థమైనట్టుగా చెప్తున్నాను, అందులో ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకా నేను నా దగ్గరికి వచ్చినా నేను అదే చెప్తున్నాను అనమాట. అందుచేత అదొక రేఖ ఇక్కడి నుంచి బయలుదేరుతుందండి. ఒక రేఖ ఇది శుక్రస్థానం నుంచి బయలుదేరుతుంది. ఎలాగ బయలుదేరిని, ఇక్కడి నుంచి బయలుదేరిన, అక్కడి నుంచి బయలుదేరిని, ఇది కూడా ధనరేఖ. ధనరేఖ అంటారు, ఆస్తి రేఖ అంటారు, ఏదో అని. ఇది తల్లిదండ్రులది కాకుండా వేరే వాళ్ళది, ఇతరుల మీద ఆధారపడి ఇతరులది సంపాదన వలన వాడు ధనవంతుడు అవుతాడు అనమాట. ఇతరుల ఆస్తి కలిసి, ఎవరిది కానీ ఇతరుల ఆస్తి, ఆత్మలు అవ్వచ్చును, ఇంకా వేరే దగ్గర బంధువులు అవ్వచ్చు, ఎవరి ఆస్తులు కానీ కలిసి వాడు భాగ్యవంతుడు అవుతాడు ఆ జాతకుడు. ఆ రేఖ ఆ విధంగా ఉంటే ఇక్కడ నుంచి శుక్రస్థానంలో బయలుదేరి అది ఇంకో రేఖ. రకరకాల దగ్గర నుంచి ఎక్కడి నుంచి బయలుదేరినా ఇక్కడికి రావాలండి. ఎక్కడి నుంచి బయలుదేరినా ఆ స్థానం నుంచి ఆ ఫలితాలు ఉంటాయి అన్నమాట. వేరే వేరే దగ్గర నుంచి ఇక్కడి నుంచి బయలుదేరుతుంది ఒక రేఖ, అక్కడికే రావాలి. ఇది కుజస్థానం కాబట్టి అక్కడి నుంచి ఏం డిఫెన్స్, పోలీస్ శాఖ కానీ, కోర్టులు కానీ, కేసులు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, దానివలన ఆదాయం సంపాదిస్తాడు ఆ జాతకుడు. ఏదో విధంగా బోకర్ ఉంటాడనమాట. ఏదో కోర్టు కేసుల్లో లేకపోతే ఇవో ఏవో వచ్చి నువ్వు ఒక 1000 రూపాయలు ఇయ్యి, నేను ఒక 1000 రూపాయలు అనేసి వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి అనేసి ఆ విధంగా అనమాట. గుర్తుంచుకోండి, చదువే అవసరం లేదు.
ఆ విధంగా వస్తాయి. అదే ఒక్కొక్క దగ్గర నుంచి, ఎక్కడి నుంచి, ఏ భాగం నుంచి, ఏ స్థానం నుంచి ఎక్కడికి వెళ్ళినా ఇక్కడికి వస్తే అది దనరేఖ అవుతుంది. అది గుర్తుంచుకోండి. ఇక్కడ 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 ఎక్కడ లేకపోయినా ఇక్కడ ఒక రేఖ ఉన్నట్టు ఉంటే అది కూడా జీవితాంతం అతనికి డబ్బుకు కొదువు ఉండదు. ఇంకెక్కడ ఎక్కడి నుంచి రావక్కర్లేదు, ఇక్కడ ఒక్క దగ్గర ఉంటే చాలు. అర్థమైందా? అది ఇది ధనరేఖ, ధనరేఖ కింద వస్తుంది. దీనికి ఇంకా జంటలు కూడా ఉంటాయి. ఇటు భాగంలో ఇలాగుండొచ్చు, ఇలాగుండొచ్చు ధనరేఖ. అంతే, నేను గీసిన పెన్ను కాబట్టి అంత ఎడల్పుగా వస్తున్నాయి, అలా రావు, సన్నం గీతలు వస్తాయి. ఇలాగుంటాయి. వాదా, పలుకుబడి, గౌరవ ప్రతిష్టల వలన ధనం సంపాదించవచ్చు. ఇది కూడా సేమ్ అంతే, ఉద్యోగ రీత్యా లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఆ విధంగా డబ్బులు సంపాదించవచ్చు. అది రెండు రకాలుగా ఉంటుంది. ఇక్కడ ఒక గీత ఉంది, ఇది నిజమైన ధనరేఖ. ఇప్పుడు ఇక్కడ సపోజు ఇది తీసి ఇక్కడి నుంచి బయలుదేరింది అనుకోండి, దీనికి ఎక్కడైనా ఆటంకాలు, అడ్డుగీతలు కానీ, దీన్ని అనుసరించి ఒక ఇంటూ కానీ ఇట్లా ఉన్నట్టుగా ఉంటే కొంచెం ధన నష్టాలు కలుగుతాయి. ఎక్కడున్నా ఏ ఏ ఏ ఏ తిన్నగా ఉన్నట్టుగా ఉంటే ఆయా సంవత్సరాల్లో ధన నష్టాలు కలుగుతాయి అన్నమాట. ఏవో ఆపదలు, ధన నష్టాలు అన్నీ కలుగుతుంటాయి. అక్కడి నుంచి ధనం తక్కువ ఉంటుంది అన్నమాట. ఎంత సంపాదించినా పోతుంటుంది. ఇలాంటివి ఉంటే, ఇలాంటి గుర్తులు. అలాగే ఏవో అలాంటిది, లేకపోతే నొక్కులు దీని మీద ఏ ఉన్నా ధన నష్టం కింద వస్తుంది. ఇక్కడి నుంచి ఇంకో రేఖ చూసుకుందాం. ఇక్కడి నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఎక్కడి నుంచి బయలుదేరినా ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, 40-45 సంవత్సరాల వరకే అతనికి చేతులు ఎవరి వల్ల డబ్బు ఉంటాయి. వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోతుంటాయి 40 సంవత్సరాల వరకు, అంతవరకు ఉండి ఆ తర్వాత మరి ఉండదు. ఆ విధంగా ఉన్నట్టు ఉంది. ఇక్కడి నుంచి పెరిగింది అనుకోండి, అక్కడ వరకు వెళ్ళిందండి. 50 సంవత్సరాల వరకు, 45, మళ్ళీ 50 సంవత్సరాల వరకు కూడా, 50, 55 మనం అంత కరెక్ట్గా చెప్పలేము. అందుచేత అన్ని సంవత్సరాల వరకు కూడా ఏం లోటు ఉండదు. ఆ తర్వాత మళ్ళీ ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇంకెవరి మీద ఆధారపడ్డమే, ఏ రోజు కూలి ఆ రోజే ఆ విధంగా ఉంటుంటుంది. ఎక్కడి నుంచి కూడా కొంచెం పెరిగింది అనుకోండి, ఆ మాత్రం అంతే, ఎక్కువ అక్కర్లే. ఇంకా జీవితాంతంకి ఇంకా సుఖం, ఇంకా మరి డబ్బుకు లోటు ఉండదు. గుర్తుంచుకోండి. ఇక్కడ ఏమైనా మధ్యలో ఆటంకం ఉంటే చెప్పుకోలేము. 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు ఉన్నప్పుడు డబ్బులు ఖర్చు అయిపోతాయి ఏదో ఒక విధంగా. ఏమంటే రకరకాల కారణాలు ఉంటాయి మనిషి జీవితంలో, ఆర్థిక పరిస్థితులు రకరకాలు వస్తుంటాయి. ఒక అప్పులు చేసి వడ్డీలు ఎక్కువైపోయి తీర్చడం, అది కంప్లీట్ అయిపోవడం, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ప్యాకెట్లలోనూ ఈ విధంగా ఉంటాయి కదా రకరకాల ఆలోచించుకుంటే ఎన్నో ఉంటాయి. వాటిల్లో ఖర్చు అయిపోయి పోతుంటాయి, ఇంకేముండదు. తర్వాత మళ్ళీ రేఖ ఉంది కాబట్టి సంపాదించుకుంటాడు ఏదో ఒక విధంగా. ప్రస్తుతానికైతే అక్కడికి ఇంటూ వచ్చింది కాబట్టి అడ్డు రేఖ కానీ ఇంటూ కానీ రెండు ఏట్లో ఏదో ఒకటి ఏదొచ్చినా ఆస్తి అదే ధన నష్టం ఉంటుంది. అది అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటే ఇంకా తిరిగి ఉండదు ఆ జాతకానికి. అనేక విధాలుగా ఉంటాయండి, రకరకాల రేఖలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. మీకు ఇంకో విధంగా చెప్తా, రేఖలు ధనరేఖ లేకపోయినా, ఈ రేఖ లేకపోయినా ఇక్కడ గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు వీళ్ళందరూ గ్రహాలు. ఈ గ్రహాలు కానీ తోడ్పడినట్టుగా ఉంటే, గ్రహాలు అనుకూలంగా ఉన్నట్టుగా ఉంటే అతనికి కూడా కొన్ని చేతులకి ధనరేఖలు ఉండవు, కానీ విపరీతమైన కోటీశ్వరులు అవుతారు. కారణం ఏంటి? గురుగ్రహం అనుకూలిస్తుంది, శుక్రగ్రహం అనుకూలిస్తుంది, చంద్రగ్రహం అనుకూలిస్తుంది, బుధగ్రహం అనుకూలిస్తుంది. 4 గ్రహాలు శుభగ్రహాలు అనమాట, మంచివి. ఇవి అనుకూలంగా ఉన్నప్పుడు అతనికి తిరిగి ఉండదు అనమాట. ఏ ధనరేఖ అవసరం ఉండదు, హ్యాపీగా ఉంటుంది. అవి చూసుకోవాలన్నమాట. ఆ ఎత్తు పల్లాలు పల్లంగా ఉండకూడదు, సమాంతరంగా ఉండాలి, కొంచెం ఎత్తుగా ఉండాలి ఆ గ్రహాలన్నీ. ఇప్పుడు నేను చెప్పిన 4 గ్రహాలు కొంచెం మిగతా గ్రహాల కంటే ఎత్తుగా ఉండాలి.
ఎత్తుకుండి వాటి మీద ఒకటి రెండు గీతలు లాంటివి ఏమో ఉన్నట్టుగా ఉంటే కంపల్సరీ అతనికి ధనంకి ఎప్పుడు లోటు ఉండదు. చాలామంది కోటీశ్వరులు ధనరేఖలు ఉండవు. అది ఆటోమేటిక్గా ఆ గ్రహాలు అనుకూలించితే గ్రహాల అనుకూలం మీద వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. అంతేగాని ధనరేఖ ఉంటే కోటీశ్వరులు అవుతారని లేదు. ఆ విధంగా ఉంటాయి అన్నమాట. రాహుబలం ఉంది, విద్యరేఖ లేకపోయినా ఇక్కడ విద్యరేఖ ఉంటుంది. కొంతమందికి చాలా విద్య ఐఏఎస్, ఐపీఎస్ అన్నీ చదువుతారనమాట. కానీ ఇది లేకపోయినా రాహుగాని అనుకూలించినట్టుగా రాహుగ్రహం అతనికి విద్యకు తిరిగి ఉండదు. అలాగా చాలా వీటి మీద గ్రహాలు కూడా ప్రభావం చూపిస్తాయి జాతకుల మీద. ఆ గ్రహాలను బట్టి కూడా అనుకూలించవచ్చు. రేఖలు లేవు, ఎంత సంపాదించినా అది డబ్బు ఉన్నది, రేఖ లేదు, ఇతను చెప్తాను రేఖ లేదు, నాకు ఆస్తులు అన్నీ ఉన్నాయని అంటే మరి గ్రహాలు అనుకూలించితే ఏ రేఖలు కూడా అవసరం లేదు. ఇంకొక భాగంలో ఇంకో విషయం గురించి తెలుపుకుందాం. లెంత్ పెరిగిపోతుంది, 13 అయిపోయింది, మరి ఇసుగుబోట్లాగా ఉంటుంది కదా ఎక్కువ చూస్తే. అందరికీ నమస్కారం, ఉంటాం.